గురు బ్రహ్మ సాక్షాత్ గురువు మహేశ్వర తస్మై శ్రీ గురే నమ ఇప్పుడు ఈ వీడియోలో మనం దేవుణ్ణి ఎక్కడ చూడగలం అనే అంశాన్ని గురించి తెలుసుకుందాం ఒకతనికి దేవుణ్ణి చూడాలన్న కోరిక కలిగిందట అతను ఎన్నో తీర్థయాత్రలు చేశాడట ఎన్నో పురాణాలు గ్రంథాలు చదివాడట కానీ అవి ఏవీ అతనికి తృప్తి ఇవ్వలేదు అతని కోరిక తీరలేదు భగవంతుణ్ణి వెతుకుతూ అతడు ఒక చోటి నుండి మరొక చోటికి తన ప్రయాణం సాగిస్తూనే ఉన్నాడట ఒక చలికాలం సాయంత్రం వేళ అతను ఒక ముసలవ్వ పొయ్యిలో కర్రలు కదుపుతూ ఉండటం చూశాడు అస్తమానం ఆ పైన బూడిద కప్పి వేస్తున్నది ముసలవ్వ తన చేతిలోని చువ్వతో బొగ్గులను కదుపుతూ వాటిపైన బూడిదని రాల్చివేస్తుంది ఆమె అలా చువ్వతో కట్టెలను కదుపుతూ వాటిపైన బూడిదను నెట్టివేస్తుండటం అతను శ్రద్ధగా గమనించాడు ఆమె బూడిదని తీసినప్పుడల్లా మరింత ఎక్కువగా మండటం కూడా అతను చూస్తున్నాడు మర్నాడు అతను ఒక చెట్టు కింద కూర్చొని అలసట తీర్చుకుంటూ బాగా ప్రకాశిస్తూ ఉన్న సూర్యుడిని చూశాడు ఓ సూర్యుడా నీవు ప్రపంచం అంతటిని గమనిస్తూ ఉంటావు కదా దేవుడు ఎక్కడ ఉంటాడో నీకు తప్పకుండా తెలిసే ఉంటుంది దేవుడు ఎక్కడ దాక్కున్నాడు అన్ని చోట్ల ఆయన కోసం వెతికాను కానీ నాకు ఎక్కడా కనిపించలేదు అన్నాడు ఇంతలో ఒక మేఘం అలా వస్తూ సూర్యుడిని కప్పివేసి కనపడకుండా చేసింది కొంతసేపటి తరువాత మబ్బు దాటిపోయింది సూర్యుడు మళ్ళీ మరింత కాంతివంతంగా ప్రకాశవంతంగా వెలుగుతూ కనిపించాడు ఆ మనిషి నిట్టూర్స్తూ ఎప్పటికైనా నేను దేవుణ్ణి చూడగలనా అని అడిగాడు నాచుతో పూర్తిగా నిండి ఉన్న ఒక చెరువు పక్కనే అతను నడుస్తూ వెళ్తున్నాడు కొంతమంది గ్రామస్తులు ఆ చెరువులోని నాచును తొలగించి చెరువును శుభ్రం చేసే పని చేస్తున్నారు ఆ మురికి నాచును చెరువులో ఎవరు వేశారు అని ఆ వ్యక్తి గ్రామస్తులను అడిగాడు ఎవ్వరూ వెయ్యలేదు నీటిలో నుండే నాచు పుట్టి పెరుగుతుంది ఎక్కువ కాలం నీరు ఒక చోట నిలవు ఉంటే ఆ నీటిలో నాచు పెరుగుతుంది ఇప్పుడు మేము ఆ నాచునంతా తొలగించి శుభ్రం చేస్తున్నాము కనుక త్వరలోనే చెరువు తేటగా శుభ్రంగా తయారవుతుంది అన్నారు గ్రామస్తులు ఆ మనిషి ఇదంతా తలుచుకొని ఆలోచించసాగాడు నాచు నీటిలో నుండే వచ్చింది కానీ అది ఎంత దట్టంగా పెరిగి నీటిని కప్పివేసిందంటే అదంతా తొలగిస్తే గాని నీరు శుభ్రపడి పైకి కనిపించలేదు అలాగే సూర్యుని వేడి వలన ఏర్పడే మేఘాలు ఆ సూర్యుడినే కప్పివేసి సూర్యప్రకాశాన్ని బయటకు కనిపించకుండా చేస్తున్నాయి గట్టిగా గాలి వీచి మేఘాలు చెదిరిపోయినప్పుడు మళ్ళీ సూర్యుడు మనకి కనిపిస్తున్నాడు అదేవిధంగా నిప్పు నుండే బూడిద ఏర్పడుతున్నది కానీ ఆ బూడిద నిప్పును కప్పివేసి ఇంచుమించు ఆరిపోయేలా చేస్తుంది బూడిదను తొలగించినప్పుడు మళ్ళీ నిప్పు రాజుకుని మంట కనిపిస్తున్నది పైన చెప్పిన ప్రతి ఉదాహరణలోనూ నీరు నిప్పు సూర్యుడు ఇంతకుముందే ఉన్నాయి కొత్తగా ఏర్పడలేదు కానీ అవి కనపడాలంటే మనం కూడా కొంత ప్రయత్నం చేయవలసి ఉంటుంది స్పష్టంగా చూడటానికి అతను ప్రయత్నం చేసినప్పుడు అతనికి సత్యం బోధపడింది ప్రపంచమనే దుప్పటిని కప్పుకోవటం వలన మనిషి తాను ఎక్కడ నుండి వచ్చాడో మరిచిపోతున్నాడు ప్రపంచమనే దుప్పటిని పక్కకు తొలగించి హృదయంలోకి తొంగి చూస్తే భగవంతుడిని చూడగలుగుతాం నేను అంటే దేహం నేను అన్న భావన పోయి నేను అంటే ఆత్మ అన్న భావన కలిగిన నాడు మనం భగవంతుణ్ణి చూడగలుగుతాం ఓం సర్వే జన సుఖినో భవంతు జై శ్రీమన్నారాయణ